SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. దేశ ప్రజల గుండె చప్పుడు రాజ్యాంగం. ప్రతి ఒక్కరూ బాధ్యత గల పౌరులుగా ఎదగాలి. రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ఉప విద్యాశాఖ అధికారి రాజగోపాల్ రెడ్డి వెల్లడి. దేశ ప్రజల గుండె చప్పుడు భారత రాజ్యాంగమని, ఆ రాజ్యాంగమే మనందరికీ శిరోధార్యమని కడప ఉప విద్యాశాఖ అధికారి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఉదయం కడప నగరంలోని గీతం విద్యా సంస్థల్లో నిర్వహిస్తున్న ప్రధానోపాధ్యాయుల శిక్షణా కేంద్రంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మొదట రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజ్యాంగ నిర్మాతలకు వందనాలు తెలిపారు. అనంతరం సమావేశాన్ని ఉద్దేశించి ఉప విద్యాశాఖ అధికారి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, భారత రాజ్యాంగానికి ఆమోద ముద్రపడి 75 వసంతాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ దినోత్సవ వజ్రోత్సవ వేడుకలను నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రజాస్వామ్యానికి బలం భారత రాజ్యాంగమన్నారు. ప్రతి వ్యక్తికి న్యాయం, సమాన హక్కులు అందించడం రాజ్యాంగం వల్లే సాధ్యమవుతోంది అన్నారు. జాతీయ ఐక్యత, సమగ్రతకు ఇదే శక్తివంతమైన మంత్రమన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంఓ వీరేంద్ర, మాస్టర్ ఫెసిలిటేటర్స్ గా ఉన్న principals doctor Anitha, doctor CN Prasad Sundarraju, MEO Rafiq John, assistant AMO Ramanjaneya Reddy, assistant CMO Dasaratha Ramireddy, వివిధ మండలాల నుండి వచ్చిన ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
భారతదేశ పౌరుడైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని, నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ, దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. Thank you very much.